ఈ పోరడేంది ఏమో గుడ్డెలు ఊరికి వచ్చినట్టే ఊరికి వస్తాండు. అవురా అంజీ, ఎటు పోతున్నావు రేమో ఎగిరితంగా పోతున్నావు?
నీ అవ్వ ఎక్కడనో పెళ్ళ మొగ్గు నిత్తు వల్ల కొట్టిందట్నే, దాని పంచాయతీ ఇప్పుడు పోతాను, నువ్వు వస్తావా?
అబ్బా పోకిల్లే మొగోడా, నీకు పంచాయతీ చెప్పేంత ఉన్నా అదిరా?
మరి లేకపోతే ఏందే, పొద్దున లోటు పట్టుకుని వెళ్ళిపోతారే, ఏరుగా పోతానా? అసలే రాత్రి పుక్కిడికి వచ్చిన లుంగి వల్ల తింటే ముడ్డి వల్ల వస్తుంది నీ అవ్వ జరిగే. అసలే రాత్రి పుక్కిడికి వచ్చిన లుంగి వల్ల తింటే ముడ్డి వల్ల వస్తుంది నీ అవ్వ జరిగే.
ఆగు ఆగు ఆగురా, ఓ కాగా గొట్టె ఆగురా ఆగు. పుక్కిడికి వచ్చిందని బొత్త వాళ్ళగా తింటే ముడ్డి వాళ్ళగా రాకపోతే ఏం చేస్తుందిరా? అయితే వానే గాని జీడిత్తు ముఖం మీద బోడిత్తు లెక్క ఏరుగా పెట్టడానికి అద్దాలు ఎందుకురా?
నీకెందుకే నీకెందుకే నీకెందుకు?
అగో నువ్వేంద్రో గా పెంట మీద కర్ర కుక్క లెక్క మీది మీద కత్తాన్నావు.
నీ అబ్బా పెంట మీద కర్ర కుక్కేంది, కౌలు ముక్కుందనా?
ఏ అయితే వానే గాని ఆగురా. గా మీ ఇంటి ముంగటి ఎర్ర సత్తిగాని పెండ్లము గా కట్ట కింది పొట్టి కనకంతో లేచిపోయిందట కదా, నిజమేనా రా? నీకు ఎరికైనా ఈ ముచ్చట?
నీ అవ్వ ఎవరి పిల్ల ఎవరితో లేచిపోతా నాకెందుకే?
ఏ ఊకో, నీకు తెలియదా రా? దాన్ని మొదలు గోకింది నువ్వేనట కదరా. చీ పాడగాని గీడేందుకు ఇంత కర్రగా ఉన్నాడని ఆంతో పోయిందట కదరా, నిజమేనా?
నీ అవ్వ నేను దాన్ని ఎందుకు కొట్టిందే?
నువ్వేంద్ర ఇంత కర్రగా ఉన్నావు?
నీ అవ్వ నాకేం చేస్తే మా ఆయన అనుకో.
ఆగు ఆగురా, ఆగు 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 ఆగు.
ఆగే ఆగే నీ అవ్వ ఆగే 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 నీ అవ్వ. నీ బోరింగ్ ముఖందానా బోడి బిందె పట్టుకొని బోరింగ్ కాడ నీళ్ళు పట్టుకొని పీకగా నీ అవ్వ ఎరబోయటం నా అడ్డమైన ముచ్చట చెప్పి నన్ను ఎరవకుండా చేస్తావా అని. నీ అవ్వ ఇంకోసారి నువ్వు మునుసోడు కత్తే నీ ఏమకా చెప్పాడు నీ అవ్వ.
పోతే పోతీవి గాని ఆ బొత్తంత కాలు చేసుకుని ఆ ముడ్డైనా కట్టుకోరా ముండ కొడక. నీ పోకట పోరక దాన్ని కాను పోతానా పోతానా అనుకుంటా పోతాండు. ఓ పోరా గాలం చేస్తున్నావురా.
చూస్తాను ముసల్దానా, తాగుతావని వచ్చి.
ఏంది నీ అయ్యకు నా ఏరుంటే ఏ రాజ్యం రా నీది? నన్ను చదవమంటావు రా? చిన్న లేదు పెద్ద లేదు బాడు కావు.
ఇది వస్తే నాకు అంటారు.
నువ్వు మళ్ళా గిట్టి మొఖం వచ్చావు పో, లాగులో తొండలు చదవడతా. నీ నోటనా ఊరోళ్ళు అందరికి పోతూ కంటనా.
ఎవరు నువ్వు ఎలా ఉన్నావంటే?